అండి నమస్తే, ఎలా ఉన్నారు అందరూ కూడా? ఈ ఆదివారం అయితే నగర సంకీర్తనకు వెళ్ళానండి. చెప్పాను కదా ఆదివారం పూట మాత్రమే నాకు అవుతుందని చెప్పేసి. మరి వచ్చిన అవకాశాన్ని ఎలా వదిలేసుకుంటాను చెప్పండి. అందుకోసం అని చెప్పి కొంచెం ఓపిక తెచ్చుకొని తెల్లవారు నాలుగుకైతే లేచి రెడీ అయిపోయి గుడికి అయితే వచ్చేసానమాట. గుడికి వచ్చేసరికి అయితే పల్లకిని రెడీ చేస్తున్నారు. ఆ తర్వాత కన్నయ్యకి కూడా చాలామంది దీపాలు కూడా వెలిగించేశారు. నేను కూడా వెళ్ళి దండం పెట్టేసుకొని అక్కడ శివయ్యకి అయితే పాలాభిషేకం అయితే చేస్తున్నారు అనమాట అందరూ. నేను కూడా కొంచెం పాలు అయితే వేసేసి అభిషేకం అయితే చేసేసి కన్నయ్యకి అయితే దండం పెట్టేసుకున్నాను అనమాట. రోజు రావాలనుకుంటున్నానండి. రోజు బుర్రలో అయితే అలా మెదులుతూ ఉంటుంది అనమాట. పల్లకి వెళ్తుంటుంది, మాకు సౌండ్ వినిపిస్తూ ఉంటుంది అనమాట. పక్కనే మాకు గుడి. సో అక్కడ స్టార్ట్ అయినప్పుడు మాకు సౌండ్స్ అయితే వినిపిస్తూ ఉంటాయి. నా మనసు అయితే అలాగ దాని వెనకాల వెళ్ళిపోతుంది అనమాట. అయ్యో నేను వెళ్ళలేకపోతున్నానే వెళ్ళలేకపోతున్నాను అని చెప్పేసి. కానీ ఏం చేయగలను చెప్పండి, నాకు క్యారేజీలు అదే టైం అయిపోవడం వల్ల అసలు వెళ్ళలేకపోతున్నాను. కానీ ఈరోజు ఆదివారం కాబట్టి మనకి క్యారేజీల పని లేదు కాబట్టి చాలా హ్యాపీగా ప్రశాంతంగా అయితే ఆ పల్లకి వెనకాలైతే వెళ్ళిపోయాను. అయితే తెల్లవారు ఐదు గంటలకైతే కరెక్ట్గా పల్లకిని అయితే బయటికి తీసుకొచ్చేసారండి. నేను చాలాసార్లు చెప్పాను కదా వీడియోలోని, మాకు వీధులన్నీ బాగానే ఉంటాయి కానీ ఆ గుడికి వెళ్ళే తోవ మటుకు చాలా చిన్నగా ఉంటుంది అనమాట. దానివల్ల పల్లకిని తీసుకురావడం లోపలికి తీసుకురావడం కొంచెం ఇబ్బంది అయితే అవుతుంది. కాబట్టి కొంచెం మగవాళ్ళే హెల్ప్ తీసుకొని వాళ్ళైతే పల్లకిని జాగ్రత్తగా అయితే బయటికి తీసుకొచ్చేస్తారనమాట. అయితే ఇక్కడ ఇంకా వెళ్తూ వెళ్తూనే ఎవరైతే ఇళ్ళల్లోని బయటకు వస్తారో వాళ్ళైతే హారతి అయితే ఇచ్చేస్తుంటారు కదా. అయితే స్టార్టింగే మా గ్రూప్ సభ్యురాలు వాళ్ళ ఇల్లు అయితే ఉంది. సో తనైతే ఇంకా దేవుడికైతే హారతి ఇచ్చేస్తుంది. ఇలాగే వెళ్తూ వెళ్తూ జయగంట అయితే మోగించుకుంటూ వెళ్తారు కదా. ఆ జయగంట విని ఎవరైతే ఎర్లీగా లేచిపోయి రెడీ స్నానాలు చేసుకుని ఉంటారో వాళ్ళైతే బయటకు వచ్చి దీపం అయితే పెట్టుకో అదే హారతి అయితే ఇస్తారన్నమాట. కొంతమంది అయితే ధూపం పువ్వులు అన్నీ పెట్టేసి ఏకంగా పూజ కూడా చేసేసుకుంటారండి. అలా అక్కడక్కడ ఆగి ఆగి వెళ్ళడం వల్లే మేము ఎంత తొందరగా పల్లకి మొదలుపెట్టినా చుట్టూ తిరిగి వచ్చేసరికి అయితే లేట్ అయిపోతుంది అనమాట. మొత్తానికి ఈ రోజైతే నాకు అవకాశం దొరికింది కాబట్టి అస్సలు మిస్ చేయొద్దని చెప్పేసి ఓపిక తెచ్చుకొని మరి తెల్లవారైతే లెగిసేసి నేనైతే గుడికి వచ్చేసాను అనమాట. సో ఇక్కడ వచ్చేసి నేనే అంత అనుకుంటాను కానివ్వండి, చిన్న చిన్న పిల్లలండి, ఎంత చిన్న చిన్న పిల్లలు వచ్చేసారంటే నాకైతే చాలా ఆశ్చర్యం అనిపించింది వాళ్ళందరిని చూసి. ఎందుకంటే అంత తెల్లవారుజామున నాలుగు గంటలకి చలితో లేచి స్నానాలు చేసేసి ఈ విధంగా మంచులో రావాలంటే చాలా కష్టం కదండి. పెద్దవాళ్ళు అంటే కొన్ని బాధ్యతలు అయితే ఉంటాయి, కొన్ని కొన్నిటికి మనం కట్టుబడి ఉంటాం కాబట్టి వెళ్ళాలని నియమం పెట్టుకొని వెళ్తూ ఉంటాం. కానీ పిల్లలు కూడా అంత సంతోషంగా హుషారుగా రావడం నిజంగా ఆశ్చర్యం అనిపించింది నాకైతే. ఇక్కడైతే మేము అందరం కూడా ఈ విధంగా ఆ పల్లకి ముందు అయితే కోలాటలు అయితే చేస్తున్నామండి. ఇవన్నీ చూడగానే నాకైతే ఒక్కసారిగా బ్రహ్మోత్సవాలు అయితే గుర్తొచ్చాయి అనమాట. సేమ్ అలాగే బ్రహ్మోత్సవాలు అయితే రథాలు అయితే వెళ్తుంటాయి కదా, అయితే రథం ముందు మేమందరం కోలాటాలు చేసేవాళ్ళం అనమాట. తిరువీధులన్నీ కూడా ఈ విధంగా చాలా సంతోషంగా కోలాటాలు చేసుకుంటూ తిరిగేవాళ్ళం.
నాకు సేమ్ అలాగే ఇప్పుడు పల్లకి ముందు ఈ విధంగా అందరూ ఒకే కలర్ డ్రెస్ శారీస్ అయితే కట్టుకొని ఈ విధంగా కోలాటాలు చేస్తుంటే సేమ్ నాకు ఆ బ్రహ్మోత్సవాలు గుర్తొచ్చాయి అనమాట. ఇప్పుడైతే బ్రహ్మోత్సవాలకి వెళ్ళలేకపోతున్నామండి. ఒక నాలుగైదు సంవత్సరాలు బట్టి బ్రహ్మోత్సవాలకి అయితే వెళ్ళలేకపోయామన్నమాట. కానీ మేము ఎన్ని బ్రహ్మోత్సవాలు చేసామంటే ఏడు బ్రహ్మోత్సవాలు అయితే మేము చేసామన్నమాట తిరుపతిలోని. ఆ రోజులైతే ఎప్పటికీ తిరిగి రాని రోజులు. కాబట్టి మేము ఇప్పుడు అక్కడికి వెళ్ళలేకపోతున్నాం కాబట్టి ఈ విధంగా ఈ పల్లకి ముందు ఇవి కోలాటాలు అవి చేసేసి ఆ సరదాలన్నీ తీర్చేసుకుంటున్నాం అనమాట. నిజంగా ఈ వెళ్తూ ఉంటే అందరూ ఒకే కలర్ యూనిఫామ్ వేసుకుని వెళ్తూ ఉంటే చూడడానికి కూడా రెండు కళ్ళు సరిపోవండి, అంత బాగా అయితే అనిపించింది అనమాట. ఈసారి ఆదివారం ఒకటి అవ్వడమా పిల్లలు పెద్దలు అందరూ వచ్చారనమాట. దానివల్ల ఏంటంటే చాలా ఎక్కువ జనం అయితే వచ్చారు. దానితోటి మేమందరం ఒకే గ్రూప్ సభ్యులు అవ్వడం వల్ల ఏంటి అంటే కోలాటాలు అవి చేస్తూ వెళ్ళడం వల్ల నిజంగా నిండుదనం అయితే వచ్చేసింది. ఎక్కడ హారతి కాగితే అక్కడైతే ఈ విధంగా రకరకాల పాటలు, భజనలు, కోలాటాలు, కీర్తనలు, ఇంకా ఒకటా రెండా ఆ నామంతోనైతే వీధి వీధంతా మారుమోగిపోయిందనమాట. ఎక్కడ కూడా ఆగలేదు. ఆ గోవిందే స్మరణ కూడా అస్సలు ఎక్కడ ఆగలేదు. వాళ్ళు గోవింద్ అంటే మేము గోపాల అని చెప్పి, మేము గోపాల అంటే వాళ్ళు గోవింద అని చెప్పేసి ఇలా రకరకాలుగా అయితే ఆ దేవుడి నామాలు అయితే తలుచుకుంటూ వీధి వీధులు అయితే ఈ విధంగా కోలాటాలు చేసుకుంటూ వెళ్ళామండి. నిజంగా చాలా చాలా సంతోషంగా అనిపించింది అనమాట. ఈ పల్లకి వెనకాల వెళ్ళినంతసేపు కూడా ఈ నగర సంకీర్తన చేయాలని చెప్పేసి ఎప్పటి నుంచో ఉండేది మా మనసులో. కాకపోతే అంత తెల్లవారు జరిగే విషయమేనా, అసలు వెళ్ళగలమా అన్న ఒక ఆలోచనతోని ఇన్ని రోజులు చాలా లేట్ చేసేసామన్నమాట. కానీ ఈ ధనుర్మాసంలో మటుకు ఎలాగైనా ఒక నెల అయినా సరే చెయ్యాలి అని చెప్పి మా మేడం గారు అయితే సంకల్పించుకున్నారు. సో ఆవిడ మాట మీదే కోలా సారీ ఈ పల్లకి అయితే ఊరేగింపు అనేది జరుగుతుందనమాట. సక్సెస్ఫుల్గా ఎన్ని రోజులు జరిగిపోయి ఇంకొక వారం రోజులు ఉన్నట్టుంది, మిగిలినంతా ఆ దేవుడి దయ. సో ఇక్కడ చూడండి చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అంటే తప్పదు లేచి వస్తాము వెళ్ళాలి కాబట్టి. కానీ ఈ చిన్నపిల్లలు చూడండి ఎంత చిన్నపిల్లలు, వీళ్ళు కూడా తెల్లవారు నాలుగు గంటలకు లేచిపోయి రెడీ అయిపోయి చక్కగా ముద్దు ముద్దుగా రెడీ అయిపోయి వచ్చేసారు. కోలాటాలు అయితే మాతో పాటు వాళ్ళు కూడా చేసేస్తున్నారన్నమాట. అంటే ఇక్కడ మేము కొన్ని క్లాసెస్ అయితే జరుగుతూ ఉంటాయి, ఆల్రెడీ చెప్పాను కదా, చదువు సంస్కారం అని చెప్పి, కోలాటం క్లాసెస్ అని చెప్పేసి, కీర్తనల క్లాసెస్ అని చెప్పి కొన్ని పిల్లలందరికీ కూడా ఫ్రీ క్లాసెస్ అయితే చెప్తామన్నమాట. సో అందులో స్టూడెంట్లు అనమాట వాళ్ళు. సో వాళ్ళకి కొంచెం ఐడియా ఉంది కాబట్టి వాళ్ళు కూడా మాతో పాటు వచ్చి కోలాటం అయితే చేసేస్తున్నారు అనమాట. ఇక్కడ చూడండి ఎంత చీకటిగా ఉందో. చలికాలం ఉంటే ఒక పట్టం తెల్లవారదు కదా, దాంతో తెల్లవారు ఐదు గంటల కంటే చూడండి ఇక్కడైతే లైట్లు కూడా లేవు. లైట్లు కూడా లేకపోవడం వల్ల ఎంత చీకటిగా ఉందో. నేను ఆ వీడియో కూడా తీస్తున్నాను మా వాళ్ళందరినీ, కానీ చీకట్లో ఎవరూ కనిపించట్లేదు. అయినా కానీ ఎందుకు తీశారంటే కనుక మేము అసలు ఎంత చీకట్లోని ఎలా వెళ్తున్నాం ఆ దేవుడి నామం తలుచుకుని అనేది మీకు చూపించాలని ఒక ఒక ఉద్దేశంతో చీకట్లో కూడా ఆ వీడియో అయితే తీశానమాట. పిల్లలు చూడండి ఎంత ముద్దుగా అయితే కోలాటం చేస్తున్నారో. ఈ గుడికి వెళ్ళే పక్కల ఇదంతా కూడా కొంచెం చిన్న వీధులు అనమాట, చిన్న చిన్నగా ఉంటాయి వీధులు కాబట్టి అదంతా కూడా లైన్ ఇద్దరేసి చొప్పున ఈ విధంగా నించొని కోలాటాలు అయితే చేస్తున్నారనమాట.
సో ఇక్కడంతా చూసుకుంటూ పోతే కనుక ఇక్కడ చిన్న పిల్లడు చూడండి, అందరికన్నా చిన్న పిల్లడు, మా మేడ మీద అక్క వాళ్ళ బా మనవడు అనమాట. సో చూడండి ఎంత ఉన్నాడో, వాడు కూడా ఉదయాన్నే అక్క రెడీ అవుతుంటే వాడు వెంటబడిపోయాడు అనమాట. ఇంకా తను అయితే వాడిని కూడా తీసుకొచ్చేసింది. మధ్యలో కృష్ణుడిలాగా వాడిని అయితే పెట్టేసి ఈ విధంగా పాటలు అయితే పాడుతూ కోలాటం అయితే చేస్తానమాట. నిజం చెప్పాలని అక్కడ సౌండ్ బాక్స్ అయితే ఉంది. మేము కోలాటం చేసే పాటలన్నీ కూడా పెట్టి సౌండ్ బాక్స్లు అయితే వేస్తున్నారనమాట. కాకపోతే సౌండ్ బాక్స్ బయటికి వినిపిస్తే మనకి కాపీరైట్స్ అవి ఉంటాయి కాబట్టి ఎందుకు వచ్చింది బాధ అని చెప్పేసి నేనైతే దాన్ని మ్యూట్ చేసేసి మొత్తం అంతా కూడా నేనే చెప్తాను అనమాట. మొత్తానికి పల్లకి అయితే వీధులన్నీ తిరిగేసి మెయిన్ రోడ్డుకి అయితే వచ్చిందనమాట. అంటే ఆ గుడి అయితే సెంటర్లో ఉంటుంది కదా, ఊరంతా తిరిగి రోడ్డు మీద నుంచి మళ్ళీ రో వీధుల్లోకి అయితే వెళ్తుంది అనమాట. సో రోడ్డు అంతా ఆ వీధులన్నీ తిరిగేసి మెయిన్ రోడ్డుకి అయితే వచ్చిందనమాట. మనం ఏ పని చేసినా సరే ఎవరికి డిస్టర్బెన్స్ ఉండకూడదు, ఇబ్బంది కలగకూడదు అనమాట. కాబట్టి ఈ విధంగా ఇద్దరే చొప్పున లైన్ అయితే ఫామ్ అయిపోయి కోలాటాలు అయితే చేసుకుంటూ వెళ్తున్నాం. మరి డిస్టర్బెన్స్ ఉండకూడదు కదా, మీరు ఎందుకు అరుస్తున్నారు అని అనుకోవచ్చు. మరి గోల్ చేస్తే డిస్టర్బెన్స్ అవుతుంది కంటే దేవుడి నామస్మరణ డిస్టర్బెన్స్ ఎందుకు అవుతుంది చెప్పండి. తెల్లవారుజామున గోవింద గోపాల కృష్ణయ్య అంటే ఎవరికైనా సరే నిద్రలో వినిపించినా సరే వాళ్ళ చెవులకి హాయిగా అనిపిస్తుంది. నాకు తెలిసి చాలా ప్రశాంతంగా కూడా అనిపిస్తుంది వినడానికి కూడా. మనం నోటితో కొంతమంది పలకలేకపోవచ్చు, కానీ మేము ఇలా అరుస్తూ వెళ్ళడం వల్ల కొంతమంది చెవులకి అయితే చక్కగా ఈ పాదం అయితే వెళ్తుంది, చాలా హాయిగా అనిపిస్తుంది నేనైతే అనుకుంటున్నాను. కాబట్టి ఇలా చేయడం వల్ల ఎవరికి డిస్టర్బెన్స్ ఉందని అయితే నేను అనుకోవట్లేదు. ఇంతకీ నగర సంకీర్తన మీలో ఎంతమందికి తెలుసు? ఒకవేళ తెలుసుంటే ఎంతమంది చేస్తున్నారు? ఒకవేళ చేయకుండా ఉంటే కనుక అసలు తెలియని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ప్లీజ్ ఈ వీడియో చూసిన వాళ్ళందరూ కూడా కిందనైతే కామెంట్ చేయండి. మేము చేస్తున్న ఈ కార్యక్రమం మీద మీ అభిప్రాయం ఏంటనేది తెలుసుకోవాలనుకుంటున్నాను. మేము చేసేది ఎలా అనిపిస్తుంది, అలాగే మీరేం చేస్తున్నారు అనేది కూడా కామెంట్ చేయండి. అలాగే ఒకటా రెండా చెప్పండి కార్యక్రమాలు మేము చేసేది. లలిత, విష్ణు, భగవద్గీత, ఆ తర్వాత వెంకటేశ్వరం గానామృతం, ఈ మధ్య అయితే కళ్యాణాలు కూడా చేస్తున్నాము. అలాగే ఈ నగర సంకీర్తన ఊరేగింపు, ఇంకా మధ్య మధ్యలో క్లాసులు, ఇంకా అదే కోలాటం క్లాసు, కీర్తన క్లాసు, ఇలా ఒకటా రెండో చెప్పండి. రోజు ఏదో ఒక కార్యక్రమం మీద బిజీగానే ఉంటూనే ఉంటారన్నమాట. అందుకనే నా వీడియోస్ కొంచెం లేట్గా అయితే పోస్ట్ చేయడం అవుతుంది. ఎందుకంటే ఇంకా అవన్నీ మేనేజ్ చేసుకొని, ఇంట్లో పనులు చూసుకొని, ఇంకా ఈ వీడియోలు చేసుకొని, ఎడిటింగ్ చేసుకొని, వాయిస్ ఇవ్వడం అనేది కొంచెం టైంతో కూడుకునేది కాబట్టి కొంచెం టైం కన్నా కొంచెం వెనక్కి అయితే నా వీడియోలు పోస్ట్ చేస్తూ ఉంటాను. మీరు మాత్రం కొంచెం ఓపిక తెచ్చుకొని నా వీడియోస్ అయితే చూడండి. అలాగే ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల నా వీడియోస్ పది మందికి షేర్ అవుతుంది అనమాట. అలాగే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
చూసారు కదా, ఇలా ఉంటుందన్నమాట గోవిందనామాలు మేము కానీ చెప్తూ ఉంటే. ఇంకా ఎలా అంటే నీరసం వచ్చిన వాళ్ళు కూడా హుషారు వచ్చేస్తుంది అనమాట. అంత గట్టిగా అలా ఏమంటారు తాళాలతోని గోవిందనామాలు అయితే వెళ్తూ ఉంటాయి అనమాట. వినడానికి చూడడానికి నిజంగా చాలా అదృష్టం అయితే ఉండాలండి. నేనైతే రోజు వెళ్ళలేకపోతున్నానండి, చాలాసార్లు బాధపడ్డాను అనమాట. కనీసం ఆదివారం ఒక్కరోజైనా సరే అసలు మిస్ చేయకూడదు, ఎలాగైనా వెళ్ళాలని చెప్పేసి ఓపిక తెచ్చుకొని అయితే వెళ్ళానమాట. నిజం చెప్పాలంటే చాలా నీరసంగా ఉంది. రాత్రి పడుకున్నప్పుడు ఒకటికి పదిసార్లు అనుకున్నమాట, ఇంత నీరసంగా ఉంది కదా ఉదయం లెగిసి వెళ్ళగలనా లేదని చెప్పి చాలాసార్లు అనుకున్నాను. కానీ ఎలాగైనా వెళ్ళాలి, వారంలో ఒక్కరోజు కూడా వెళ్ళకపోతే ఇంకెందుకు అని చెప్పేసి నేను ఓపిక తెచ్చుకొని అలారం పెట్టుకొని మరి పావుతక్కువ నాలుగుకైతే లెగిసి రెడీ అయ్యి ఐదు గంటలకైతే వెళ్ళానమాట. కానీ వెళ్ళినందుకు ఆనందం మామూలుగా ఉండదు. ఎంత నీరసమైనా సరే అక్కడైతే పటాపంచలు అయిపోతుంది అనమాట. ఇంకొక విషయం ఏంటంటే ఈరోజు మా చిన్ను కూడా ఎప్పుడు వాడు అయితే అసలు లెగడు. ఆదివారం పూట అయితే ఆరు గంటలకు అలా లెగుస్తాడు అనమాట. క్రికెట్కి, అది క్రికెట్కి వెళ్తేనే ఆరు గంటలు లెగుస్తాడు, లేదంటే కనుక ఏడుకు ఎనిమిదికి లెగుస్తాడు. కాలేజ్ టైంలో మటుకు రోజు బేగా లెగిసిపోతాడు. కాకపోతే ఆ రోజు ఆదివారం కదా, వాడైతే క్రికెట్కి వెళ్ళాలి. కానీ వాడు ఏం చేశాడంటే నేను నాలుగు గంటలకు స్నానం కని చెప్పేసి నీళ్ళు పెట్టుకొని అటు ఇటు తిరుగుతుంటే వాడు కూడా ఆ టైంలో లెగిసిపోయి అమ్మ నాకు నిద్ర పట్టట్లేదు నిద్ర పట్టట్లేదు అని చెప్పేసి వాడు లేచి కూర్చోడు అనమాట. నిజంగా నాకు ఆశ్చర్యం అనిపించింది. చిన్ను ఎలాగ లేసావు కదరా, చక్కగా స్నానం చేసి వచ్చిరా, మనం కూడా పల్లకి వెనకాల వెళ్దామంటే వాడు కూడా చక్కగా స్నానం చేసి అయితే వచ్చాడు. ఇక్కడైతే పల్లకి కూడా మోస్తాడు అనమాట. నాకైతే చాలా బాగా అనిపించింది. ఆ దేవుడే తెల్లవారు వాడి పల్లకి మోయించుకోవాలని చెప్పేసి లేపేశాడేమో నాకు అనిపించింది. ఎప్పుడు ఎన్నిసార్లు అడిగానమాట, ఒకసారి నా రెండా రెండా అంటే వాడికి కాలేజు చదువు వల్ల అసలు వీలవ్వలేదు. కానీ ఈరోజైతే ఆ దేవుడు తెప్పించుకున్నాడు తెప్పించుకున్నాడు. ఇంకా అంత అయిపోయాక పల్లకి అయితే మా వీధిలోకి అయితే వచ్చింది. చెప్పాను కదా ఎక్కడ తిరిగినా సరే మా ఇంటి ముందు నుంచి ఆ గుడికి అయితే వెళ్ళాలన్నమాట పల్లకి. కాబట్టి మా ఇంటి ముందుకు వచ్చాక ఈ విధంగా పక్కింటి అక్క నేను అందరం కలిపేసి ఆ పల్లకికి ఆ అయ్యవారు అమ్మవారికి అయితే హారతి అయితే ఇచ్చేసామన్నమాట. ఇక్కడైతే వీడియో తీయమని అక్కడ ఒక అబ్బాయికి అయితే అప్పచెప్పినట్ట, కొంచెం చిన్నపిల్లడు వాడు. సో తనకైతే వీడియో తీయడం సరిగా రాక కొంచెం అటు ఇటు అయిపోయింది, ఏమనుకోద్దండి. అందుకోసం నేను మ్యాక్సిమం అందుకే ఎవరికి వీడియోస్ అప్పచెప్పడానికి అయితే కొంచెం ఆలోచిస్తాను అనమాట, ఎలా తీస్తారు ఏంటా అని చెప్పేసి కొంచెం భయపడతాను. కానీ అది అవసరం కాబట్టి అక్కడ ఎవరికి అప్పచెప్పడానికి వీలు కాక వాడికైతే ఇచ్చేసాను. కొంచెం అటు ఇటు అయిపోయింది, మీరైతే అడ్జస్ట్ అయిపోండి ఏమనుకోకుండా. ఇంకా తర్వాత అయితే పలకని అయితే తీసుకొచ్చేసాక కాళ్ళు అయితే కడుక్కొని వస్తామన్నమాట. ఎందుకంటే మొత్తం ఊరంతా తిరుగుతాం కదా, మట్టి మట్టిగా అయిపోతుంది కాబట్టి శుభ్రం కాళ్ళు కడుక్కొని వచ్చి పలకిని మామూలుగా అయితే ఎప్పుడు గుడి లోపల పెట్టేస్తాము. కాకపోతే ఈసారి ఉన్న వాళ్ళందరూ కోలాటం వచ్చేవాళ్ళం కాబట్టి ఆ పలకని అయితే మధ్యలో పెట్టేసి చుట్టూ ఏ విధంగా అయితే కోలాటాలు అయితే చేస్తున్నాం అనమాట. ఒక పావు గంట అలాగా ఒక రెండు మూడు పాటలకైతే చక్కగా ఈ విధంగా కోలాటాలు అయితే సరదాగా చేసుకున్నాము. చేసుకున్న తర్వాత ఇంకా ఫైనల్గా అయితే తినైతే ఆ హారతి అయితే ఇచ్చేస్తుంది అనమాట. కన్నయ్య ఊరంతా తిరిగి వచ్చాడు కదా, సో ఈ విధంగా అయితే హారతి అయితే ఇచ్చేసి లోపలికైతే తీసుకెళ్లారనమాట. తీసుకెళ్ళిన తర్వాత ఇంకా ఆల్రెడీ చెప్పాను కదా ఆల్రెడీ ఆ దేవుళ్ళని యథాస్థానంలో అయితే పెట్టేసి ఇంకా మంగళం అయితే పాడేసి ఇంకా కృష్ణాష్టకం, ఇంకా మహాలక్ష్మి అష్టకం, ఇంకా తిరుపావై కూడా చదివారు మా వాళ్ళు కొంతమంది అయితే. నాకైతే ఇంకా టైం లేక ఇంటికైతే వెళ్ళిపోయాను అనమాట. మొత్తానికి ఈ వీడియో మీకు ఏమనిపించిందో ఖచ్చితంగా నాకైతే కామెంట్ చేయండి. అలాగే చెప్పాను కదా, ఈ నగర సంకీర్తన అంటే ఎంతమందికి ఇలా చేస్తారని తెలుసు, మీ సైడ్ ఎప్పుడైనా ఇలాంటిది చూసారా చేశారనేది కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఇప్పటి వరకు చూసిన వాళ్ళందరికీ కూడా చాలా చాలా thank you so much అండి. అలాగే మీరు వీడియో ఎండింగ్ అయ్యేలోపు ఒక లైక్ అయితే చేసేయండి. ఈ వీడియో పది మందికి షేర్ అవుతుంది అనమాట. ఏదో ఒక రూపంలో హిందూ ధర్మాన్ని నించోబెట్టాలి, కాపాడాలని ఒకే ఒక ఉద్దేశంతో మా ప్రయత్నం అయితే ఇలా చేస్తున్నాము. సో మీరైతే లైక్ చేసి నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you for watching. నమస్తే, బాయ్.